Hello Hyderabad, welcome to H C F channel. Hyderabad metro మొదటి దశను స్వాధీనం చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం L&Tతో ఒప్పందం కుదుర్చుకుంది. పదమూడు వేల కోట్ల రూపాయలను అప్పును స్వీకరించి రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు L&Tకి చెల్లించేందుకు ఒప్పందం కుదిరింది. మెట్రో రైల్లో L&T దశ ముగిసినట్టే. అయితే పీపీపీ పద్ధతి అని ఘనంగా చాటుకున్నటువంటి L&T గత రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ పద్ధతి పూర్తిగా విఫలమైందని ఒప్పుకున్నట్లయింది. ప్రపంచంలోనే పీపీపీ పద్ధతిలో అతిపెద్ద మెట్రో నిర్మాణం అని ఘనంగా చెప్పుకున్నటువంటి గొప్పలన్నీ కూడా డొల్లా అని తేలిపోయింది. భవిష్యత్తులో ప్రభుత్వం కూడా పీపీపీ పద్ధతికి పోకూడదు అనేదానికి ఇదొక గుణపాఠంగా తీసుకోవాల్సినటువంటి వాస్తవాన్ని మెట్రో రైల్ వెల్లడించింది. hyderabad నగరంలో మెట్రో రైల్ ప్రక్రియ రెండు వేల పదిలో ప్రారంభమైంది. రెండు వేల పదిహేడులో పాక్షికంగా సర్వీసులు ప్రారంభమైన రెండు వేల ఇరవై నాటికి మూడు కారిడార్లలో పూర్తి స్థాయిలో నిర్మాణాలు పూర్తయి వినియోగంలోకి వచ్చాయి. ఐదు సంవత్సరాల పాటు మెట్రో సర్వీసులు కొనసాగినాయి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రయాణికుల్లో రద్దీ బాగా పెరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే L&T రద్దీకి అనుగుణంగా కోచ్లు పెంచలేని పరిస్థితి. మూడు కోచ్లతోనే కిక్కిరిసి ప్రయాణించడంతో చాలా మంది మెట్రోకి వెళ్ళాలి అని అంటే విముఖత చూసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక రకంగా L&T మెట్రో నిర్వహణ అనేది hyderabad నగరంలో మెట్రో విస్తరణకు ఆటంకంగా తయారైనటువంటి పరిస్థితి. అయితే రెండు వేల పద్నాలుగులో మెట్రో చూస్తే ఆ రోజుకు మన hyderabad మెట్రో ప్లానింగ్ డెబ్బై రెండు కిలోమీటర్లు, దేశంలోనే రెండో స్థానంలో ఉన్నటువంటి స్థితి. కానీ ఈ రోజు చూస్తే మనది భారతదేశంలో తొమ్మిదో స్థానానికి చేరింది. అంటే అనేక నగరాల్లో మెట్రో సేవలు చాలా విస్తరించినాయి, కానీ hyderabad లో మాత్రం అక్కడే ఆగిపోయినటువంటి పరిస్థితి. దీనికి కారణం గత టిఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా రవాణా మీద చూసినటువంటి చిన్న చూపే దానికి కారణం. కానీ కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే మెట్రో విస్తరణ మీద దృష్టి పెట్టారు. రెండవ దశలో ఏ అండ్ బి కారిడార్లో నూట అరవై మూడు కిలోమీటర్లకు మెట్రో విస్తరణ కోసం ప్లానింగ్ చేసి కేంద్ర ప్రభుత్వం అనుమతి కోసం పంపారు. అయితే కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వకుండా కొన్ని కొర్రీలేసింది. మీరు మొదటి దశ L&T నిర్వహణలో ఉంది, రెండో దశ రాష్ట్ర ప్రభుత్వం, మరి మీ ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ ఎలా, టికెట్ల పంపిణీ ఎలా జరుగుతుంది, విద్యుత్తు తదితర ఖర్చును ఎలా భరిస్తారు అని ఇటువంటి కొన్ని క్లియర్ చేయండి అని ఇవి గత సంవత్సరం నుంచి కూడా అనుమతులు ఇవ్వకుండా తాత్సారం జరుగుతూనే ఉంది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ గందరగోళానికి తెరదించుతూ మొదటి దశను తామే స్వాధీనం చేసుకోవాలి అనే నిర్ణయం రావటం అనేది ఇది ఒక మంచి పరిణామం, ప్రజా రవాణాకు బాగా ఉపయోగపడేటువంటి పరిణామం. అంతేకాదు అసలు భారతదేశంలో ఎక్కడా కూడా ఇలా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేదే లేదు. అంతా రా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలోనే మెట్రో రైల్ నడుస్తున్నటువంటి పరిస్థితి. కానీ hyderabad నగరంలో డబ్బులు లేవనే కారణంతో ఆ రో ఆనాటి ప్రభుత్వాలు రెండు వందల అరవై తొమ్మిది ఎకరాల స్థలాన్ని మెట్రోకి అప్పచెప్పి దాంట్లో రియల్ ఎస్టేట్ చేసుకోండి, రియల్ ఎస్టేట్ ద్వారా ఆదాయాన్ని సంపాదించి మెట్రో రైలు సేవలు ప్రజలకు అందుబాటులో తీసుకురండి, టికెట్ ధరలు కూడా ఎనిమిది రూపాయలు మినిమము, పంతొమ్మిది రూపాయలు మ్యాక్సిమం ఉండాలనేసి ఆ రోజు ఒప్పందం కుదిరింది. ఒక అద్భుతమైన ఒప్పందం, ఇది ఒక పెద్ద ఆదర్శమైన ఒప్పందం అని డబ్బా దాటుకోవడం జరిగింది. కానీ వాస్తవంలో జరిగింది ఏంటి? అట్లా ఇచ్చినటువంటి భూముల్ని వినియోగించేసి దానిలో ఆదాయం రాబట్టడంలో L&T ఫెయిల్ అయింది. యాభై శాతం టికెట్ల ద్వారా ఆదాయం సంపాదించాలని, నలభై శాతం రియల్ ఎస్టేట్ ద్వారా సంపాదించాలని, ఐదు శాతం ప్రకటనల ద్వారా రావాలనేది ఇది ప్రాజెక్టులో ఉన్నటువంటి అంశం. కానీ L&T పూర్తిగా టికెట్ ఆదాయం మీదే ఆధారపడిన పరిస్థితి. రియల్ ఎస్టేట్గా ఆదాయాన్ని సమకూర్చుకోవటంలో ఆ రెండు వందల అరవై తొమ్మిది ఎకరాలను వినియోగించుకొని ఆదాయాన్ని సమకూర్చుకోవటంలో L&T ఫెయిల్ అయిపోయింది. టికెట్ల మీద ఆధారపడి టికెట్లు కూడా ఎట్లా ఎనిమిది రూపాయలు మినిమము, పంతొమ్మిది రూపాయలు మ్యాక్సిమం ఒప్పందంలో ఉంటే దాన్ని పది రూపాయలు అరవై రూపాయలకి మార్చేశారు. భారీగా టికెట్ల ధరలు పెంచేశారు. అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం ఏమి తానా అంటే తందానన్న పరిస్థితే. అయినా సరే మాకు నష్టాలు వస్తుందని అంటే ఈ నష్టాలకి కారణం ఎవరనంటే నూటికి నూరు పాళ్ళు L&T యొక్క ఫెయిల్యూర్. వాళ్ళు తీసుకున్నటువంటి భూములు ప్రాజెక్టులో ఒప్పందానికి అనుగుణంగా వాటి నుంచి ఆదాయాన్ని సమకూర్చుకోవడంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. కాబట్టి ఇప్పుడు నష్టాలు వస్తే, లాభాలు వస్తేనేమో వాళ్ళు జేబులు వేసుకునేవాళ్ళు, నష్టాలు వస్తే మాత్రం ప్రభుత్వానికి అప్పచెప్పి ప్రభుత్వం ఇక మేము చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ స్థితిలో మొదటి దశను కూడా స్వాధీనపరుచుకొని ఇప్పుడు మొదటి దశ, రెండవ దశ మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించటం కోసం చొరవ తీసుకోవటం అనేది చాలా మంచి పరిణామం. ప్రజా రవాణాన్ని విస్తరించటం కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చర్యని మేము HCF ఆహ్వానిస్తున్నాము. భవిష్యత్తులో రెండో దశను కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అడ్డంకులు, వాళ్ళు అడిగినటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయినట్టే. కాబట్టి వెంటనే వాళ్ళ అనుమతులు ఇచ్చి కేంద్ర ప్రభుత్వ అనుమతులు ఇచ్చేటట్టు కూడా ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రుల యొక్క బాధ్యత ఉంది. కేంద్ర మంత్రులు చొరవ తీసుకొని hyderabad నగర అభివృద్ధికి అటువంటి అనుమతులు ఇప్పించి రెండో దశను కూడా త్వరితగతిన పూర్తి చేసి ప్రజా రవాణాన్ని అభివృద్ధి చేస్తే, మెట్రో సేవలు కనుక విస్తరిస్తే ఇటు పర్యావరణానికి, కాలుష్య నివారణకు, అదేవిధంగా ట్రాఫిక్ నియంత్రణకు వీటన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజా రవాణాను మరింత విస్తరించేందుకు చర్యలు చేపట్టాలని, అదేవిధంగా ఇటు ఆర్టీసీ, ఎంఎంటీఎస్లను కూడా మరింత విస్తరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని మేము HCF కోరుతున్నాం.
HCF HYD ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.